ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని కృప వలన మీ అందరి ప్రార్థన సహకారం వలన పదకొండవ సువార్త ప్రయాణం తుగ్గలి మండలంలోని నలభై మూడు గ్రామాలలో సువార్త పరిచర్య ప్రకటించడానికి దేవుడు ఎంతో సహాయం చేశాడండి. ఈ నలభై మూడు గ్రామాల కోసం ప్రార్థన చేయండి. ఇందులో ఎంతోమందికి అన్యులకు డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్ళి సువార్త కరపత్రికలు పంచి వారికి వ్యక్తిగతంగా సువార్త చెప్పడానికి దేవుడు సహాయం చేశాడు. మరి ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదు యాభై ఎనిమిది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని కోసం సువార్త పరిచర్య కోసం మనం చేస్తున్నటువంటి ప్రయాస ఎప్పటికీ కూడా వ్యర్థం కాదండి. చెప్పడానికి నలభై మూడు గ్రామాలని చెప్పడం చాలా సులభం, కానీ దాని వెనకాల ఎంతో ఖర్చు, ఎంతో ప్రయాస, ఎంతో భారం ఉందండి. నేను నాతో పాటు నా భార్య ఇద్దరం కలిసి ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎంతమంది మతోన్మాదులు వచ్చినా, మరి ఎంత ఆర్థిక పరిస్థితులు వచ్చినా దేవుని మీద భారం వేసి నా మటుకు బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అన్నట్టుగా ఈ లోకంలో నేను బ్రతికితే సువార్త ప్రకటించాలని, ఒకవేళ చనిపోతే ప్రభు కొరకు హతసాక్షిగా చనిపోవాలని తీర్మానం తీసుకొని రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో పరిచర్యలు ముందుకు వెళ్ళామండి. అదేవిధంగా ఇప్పటికి కూడా మరి సుమారుగా ఐదు వందల గ్రామాల పైగానే సువార్త ప్రకటించడానికి ప్రభు సహాయం చేశాడు. కాబట్టి ఎంతో భారం కలిగి చేస్తున్నటువంటి ఈ సువార్త పరిచర్య కోసం మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి. మీరు కూడా మీ ప్రాంతాలలో, మీ గ్రామాలలో సువార్త ప్రకటించండి. ఒకవేళ మీరు ప్రకటించలేకపోతే కనీసం ప్రకటించే వారినైనా పంపించండి. ఎందుకంటే మీరు ప్రకటించే వారిని పంపించిన, వారికి సహాయం చేసిన, వారి కోసం ప్రార్థన చేసిన మీ ద్వారా సువార్త ప్రకటించబడుతుంది, అనేక మంది ఆత్మలు రక్షించబడతాయి. కాబట్టి ఎంతో భారభరితమైనటువంటి సువార్త పరిచర్యలు ప్రతిరోజు అనేక గ్రామాల్లో చేస్తున్న ఈ సువార్త పరిచర్య కొరకు మీ వంతుగా మీరు ఈ రాజ్యవ్యాప్తి కొరకు సహకరించాలని, బలపరచాలని ఆశిస్తే మీరు కూడా ఈ సువార్త పరిచర్యలో పాలుభాగస్తులుగా సహకరించండి. ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఇంకా అనేకమైన గ్రామాలలో సువార్త ప్రకటించడానికి దేవుడు అన్ని విషయాలలో, మరి వచ్చే వ్యతిరేకతల విషయం కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అన్ని విషయాల సహాయం చేసి బలపరిచి ముందుకు నడిపించాలని, అదేవిధంగా మనం అందరం కలిసి సువార్త పరిచర్యలో పాలు భాగస్తులుగా మన వంతుగా మనం ప్రయాసపడదాం. అలాంటి కృపాధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.